omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ రాత్రికి నువ్వు నా మాటలు ఒక్కసారైనా విని తీరాల్సిందే. నాకు చాలా కోపంగా ఉంది. నా మాటలు నువ్వు అసలు పట్టించుకుంటున్నావా చెప్పు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఎందుకు ఇంత కోపంగా ఉన్నారో బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నేను నీకు ఎన్నోసార్లు నా సందేశాలు పంపినా నువ్వు వాటిని అసలు పట్టించుకుంటున్నావా చెప్పు. ఎన్నిసార్లు చెప్పాను ఇతరులకు నువ్వు ఏది చేస్తే అదే నీకు తిరిగి వస్తుందని. ఒక్కసారైనా విన్నావా? నేను చెప్పిన ప్రతిసారి సరే తండ్రి అలానే చేస్తాను అని చెప్పి ఇతరులు ఏమైనా అంటే వెంటనే నువ్వు కూడా కోపంతో రగిలిపోతున్నావు. నీకు చెడు చేసేవారికి బుద్ధి చెప్పాలని, వారికి చెడు తలపెట్టాలని ఆలోచిస్తున్నావు. ఎందుకు? నీ సాయి తండ్రిని నేను లేనా చెప్పు? వాటన్నిటినీ నేను చూసుకుంటాను అని ఎన్నిసార్లు నీకు చెప్పినా కూడా నా మాటలు పట్టించుకోకుండా తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు. అవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. అందుకే ఈరోజు నీ మీద కోపంతో వచ్చాను. నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో అప్పుడే నీ జీవితం బాగుంటుంది అని తెలుసుకో. ఈ లోకంలో నిన్ను మోసం చేసేవారు ఎంతోమంది ఉంటారు. వారందరికీ చెడు తలపెట్టాలని ఆలోచించుకు. వారిని నీ తండ్రికి అప్పగించు. మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. నీ ఆపద సమయంలో నిన్ను నేను రక్షించుకుంటాను. ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను మోసం చేసేవారికి సరైన గుణపాఠం చెబుతాను. ఒకటి గుర్తుంచుకోమ్మా, నాకు ఏం కాదు, నా baba ఉన్నారు అని అనుకుంటే నీ దగ్గరికి ఏదీ రాదు. నువ్వు ఇప్పుడున్న పరిస్థితి అంతా మారుతుంది. నీ ఆలోచనలను మార్చుకో. నీ ఆలోచన విధానమే నీ జీవితాన్ని మారుస్తుంది అని గుర్తుంచుకో. అన్నీ నీ ఆలోచనలను బట్టే ఉంటాయని తెలుసుకో బిడ్డా. నీకు మంచి మాటలు చెప్పే నీ తండ్రిని అప్పుడప్పుడు మర్చిపోతున్నావు కదా. ఒక్కొక్కసారేమో నన్నే మొక్కుతున్నావు, మళ్ళీ నన్ను మర్చిపోతున్నావు. నీకు వ్యతిరేకంగా ఏదైనా జరిగితే నాపై కోపం తెచ్చుకుంటున్నావు. ఎందుకు తల్లి కోపం? ఒక్కసారి జరిగిన దాని గురించి ఎందుకు ఆలోచిస్తూ కూర్చోవడం అనవసరం కదా. జరిగిన దాన్ని ఆపలేము కాబట్టి జరిగిందేదో జరిగిపోయింది, వాటిని అస్సలు పట్టించుకోవద్దమ్మా. నువ్వు వాటిని ఆలోచించడం వల్ల నీకు కోపం వస్తుంది తప్పితే ప్రయోజనమేముంది చెప్పు. ఈ ఆలోచన వలన నీ భవిష్యత్తే పాడవుతుంది.
నా బాధ కూడా ఏమీ ఉండదమ్మా. నా బాధ కూడా అదే తల్లి. నీ ఆలోచన వల్లనే నీ భవిష్యత్తు ఏమవుతుందో అనేది. ఏదైనా జరిగితే దాన్నే తలుచుకుంటూ ఆవేశం తెచ్చుకోకు, అది నీ జీవితాన్నే బాధిస్తుంది. కాబట్టి నీ అనవసరమైన ఆలోచనలు నీ జీవితాన్ని పాడు చేసుకోకు. అన్నిటినీ విసిరిపాడేసే తల్లి. అప్పటి నుంచి నీ జీవితం చాలా అందంగా ఆనందంగా ఉంటుంది. అలా సంతోషంగా ఉండేలా నీ బాబాని నేను చూసుకుంటాను కదా. ఎవరైనా నీ దగ్గరకు ఆపద అని వస్తే వారికి నీ చేతనైనంత సాయం చెయ్యి. కష్టంలో ఉన్నవారికి నేనున్నాను అని వాళ్ళకి ధైర్యం చెప్పు. మంచిని ఆదరించు తల్లి, చెడుని ఎదిరించు. అలా చెడుని ఎదుర్కోలేకపోతే పక్కకు వెళ్ళిపోవడమే నీకు మంచిది. నీకు చెడు తలపెట్టాలని చూసేవారికి ఏం చేయాలో నాకు తెలుసమ్మా. నువ్వు ఎక్కువ డబ్బు సంపాదించకపోయినా పర్లేదు, కానీ పాపాన్ని మాత్రం మూటగట్టుకోవద్దు. నీ sai చెప్పింది అర్థమైంది కదా బిడ్డ. నువ్వు కోరుకున్నవన్నీ నీకు అందిస్తాను. ఇక నువ్వు ఎవరి దగ్గర కూడా చేయి చాచాల్సిన పనిలేదు. కాబట్టి నమ్మకంతో ఉండు బిడ్డా. దేనికోసము దిగులు పడకు, ఆరాటపడకు. నీకు కావాల్సింది, నువ్వు ఆశపడేది నేను నీకు అందిస్తాను. నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. ఇప్పటికైనా నీ sai చెప్పినట్లు చేస్తావా, లేక ముందులానే సరే చేస్తాను అని చెప్పి నీ దారిలోనే నువ్వు వెళ్తావా చెప్పు. ఇక నీ ఇష్టం తల్లి, నేను చెప్పాల్సింది చెప్పాను. ఇక మంచి దారిలో నడుస్తావో చెడు దారిలో నడుస్తావో అన్నది నీ నిర్ణయం. అది నీకే వదిలేస్తున్నాను. మంచి దారిలో నడిస్తే నీ బాబాకు దగ్గరవుతావు. అదే చెడు దారిలో నడిస్తే నువ్వే నీ కష్టాలను కొని తెచ్చుకుంటావమ్మా. నీకు అర్థమైంది కదా ఏ దారిలో నడవాలో. నీ ఇష్టం తల్లి, నువ్వే ఆలోచించుకో. ఏదైనా కూడా మంచి నిర్ణయం తీసుకో అమ్మా. ఆ నిర్ణయమే నీకు మంచి చేస్తుంది తల్లి. నీ తండ్రి మాటలు అర్థమయ్యాయి కదా, ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.